హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం కారపూస ఎలా చేయాలో చూద్దామండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినే కారపూస ఎలా చేయాలో చూపిస్తానండి. నేనైతే శనగపిండి కేజీ తీసుకుంటున్నానండి. బియ్యం పిండి వచ్చేసి కేజీ తీసుకుంటున్నానండి. సాల్ట్ అండి, ఈ గుప్పెడితో తీసుకుంటున్నాను. ఈ విధంగా 4 స్పూన్లు వేసుకోండి. కారం అండి 5 స్పూన్లు వేసుకోండి. గుప్పిడితో తీసుకుంటున్నాను ఈ విధంగా. వామ్ అండి, వామ్ కూడా గుప్పెడితో తీసుకుంటున్నాను. వెన్నపూస అండి, మనకి చాలా టేస్టీగా మృదువుగా రావాలంటే వెన్నపూస వేసుకోవచ్చండి. నేను 2 స్పూన్లు వేసుకున్నాను. ఈ విధంగా మనం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం మొత్తం కలవాలండి మంచిగా. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకొని ఆయిల్ తీసుకున్నానండి. ఈ లోపల ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. నేను పిండి కొంచెం కొంచెంగా కలుపుకుంటానండి. ఈ విధంగా కలుపుకోండి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి మీరు కూడా. ఈ విధంగా మనం కారపూస గిత్తెలోకి పెట్టుకుందామండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలండి. ఈ విధంగా కారపూస గిత్తెలో పెట్టుకోవాలండి. మనకి ఈలోపు కారపూస ఇలా రెడీ అవుతుందండి. ఇలా టర్న్ చేసుకోవాలండి, పక్కకు అనుకోవాలి. రెండో పక్క కూడా కాల్చుకోవాలి ఈ విధంగా. ఆయిల్ పీల్చుకోకుండా దీనిలోకి వేసుకుందామండి వడకట్టుకోవడానికి. ఆయిల్ కింద ప్లేట్ పెట్టుకొని పెట్టుకుంటే మనకు ఆయిల్ కూడా పీల్చదండి కారపూసలోకి. మళ్ళీ అదే విధంగా మనం ఇలా చేసుకోవాలండి కారపూసని ఈ విధంగా.
కాలిన తర్వాత అటువైపు తిప్పుకుందామండి పక్కకి. చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. మనం ఇటు కూడా కాలిన తర్వాత ఆయిల్ పీల్చకుండా ఈ గంటలోకి వేసుకుందామండి. నేను కింద ఒక ప్లేట్ కూడా పెట్టుకుంటానండి. నచ్చితే లైక్ చేయండి.